నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా నేను చేస్తున్నా, పంపిస్తున్నా, నెట్ వస్తలేదు.
సమర్థించానని రాశాను. నేను సమర్థన నేను అయినా కూడా నేను క్షమాపణ చెబుతానని కూడా చెప్పాను. నాకు సంబంధం లేకపోయినా అయినా కూడా ఎవరి మీద కోపంతో దీంతో ఏదో జగన్ గారికి ఏదో ఇబ్బంది వచ్చేస్తుంది, జగన్ గారిని అపరిస్థితి ఎవరిని ఎక్కడ కూడా అమరావతి మహిళలు కానీ దేశ పిల్లలు
ఏ రమేష్కి ఏం వేయలే, నేను ఎవరికి వేయలే ఫోన్ కూడా.
వారెంట్ ఏం లేదా?
కానీ ఎవరిని
మనం చూడొచ్చు, కొమ్మినేని గారికి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వలేదు.
ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీ అంతే.
ఎఫ్ఐఆర్ కాపీ లేకుండా చెప్పి ఆయనకు కొంత సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం. బట్ ఒక జర్నలిస్ట్ కి సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన 70 సంవత్సరాలు ఆయన వయసు సీనియర్ సిటిజన్, 70 సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి అండర్ సెక్షన్ 79, 196 సబ్ సెక్షన్ 1, తర్వాత 353 ఉంది సబ్ సెక్షన్ 2, తర్వాత 299, 356 sub section 2, 61 sub section 1, BNS 67, ITA 3 sub section 1, sub section 4, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయార్ ఇది 6వ తేదీకి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి ఒక కంప్లైంట్ కాపీ అనేటువంటి చెప్తున్నారు.
రండి సార్.
ఆయనకు ఒక పేపర్ ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఎఫ్ఐఆర్ సరిపోద్దా ఏమన్నా?
సరిపోద్ది సార్ మీకు ఎన్ని సార్, మీ రండి సార్, ఇంకెళ్దాం.
కేవలం ఎఫ్ఐఆర్ ను చూపెట్టి తీసుకొస్తున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకొస్తున్నారు.
మీరే రండి.
కేవలం ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ని పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం. వీరు చాలా మర్యాదగానే ఉంటారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడపాలని రెడ్ బుక్ రాజ్యాంగం
ఒక 50 సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకెళ్తున్నటువంటి
నేనైతే ఊహించలా ఈ పరిణామం ఊహించ.
ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము.
ఇది మా వాళ్ళకి ఇచ్చేది.
ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదును వాస్తవాన్ని అంటగట్టి
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యాన్ని నడపాలని రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది.
ఒక 50 సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకెళ్తున్నటువంటి
ఊహించలా ఈ పరిణామం ఊహించలా.
ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం